రోటి పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అలాంటిది గుంటూరు రోటి పచ్చడి అంటే ఇంకా ఆ మాటల్లో చెప్పలేము. ఆ టేస్ట్ అన్నది కారకారంగా అసలు స్పైసీనెస్ ఎక్కువ ఉన్నదని మనం నోట్లో పెట్టుకునే పాటికి అమ్మ అంటాము, కానీ మళ్ళీ ముద్ద మాత్రం అసలు వదలలేము, అంత బాగుంటుంది. మెయిన్ టేస్ట్ అంత బాగుంటుంది. ఈరోజు గుంటూరు స్టైల్ మనకి సొరకాయ రోటి పచ్చడి అండి. సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు, ఏదైనా అంటారు. చాలా స్పైసీ స్పైసీగా రోజు కూడా ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక 1 వీక్ ఉంటుందండి. 1 వీక్ దాకా ఎక్కడ ఉంచుతాము మనకి చట్నీస్ లేకపోయినా కూడా ఈ పచ్చడిని చేసి పెట్టుకుంటే దోశలోకి, చపాతీలోకి, రోజు అన్నంలోకి కూడా బాగా యూజ్ అవుతుంది. మరి కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గుంటూరు సొరకాయ రోటి పచ్చడి స్టార్ట్ చేసేద్దామా అండి? సొరకాయ అయితే ఇక్కడ హాఫ్ పాటే తీసుకున్నానండి. జస్ట్ ఈ పాట్ తీసుకున్నాను, ఒక హాఫ్ అంతే. పచ్చిమిర్చి రెండుగా చీల్చుకుని పెట్టుకోవాలి. ఒక 3 టమాటాలు అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత కొంచెం చింతపండు, లో ఫ్లేమ్ మీద పెట్టుకుని బాగా మగ్గనివ్వాలండి. ఈ సొరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి మగ్గిపోవాలి. వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి మగ్గబెడితే మగ్గిపోతుందండి. మళ్ళీ హై పెడితే కింద మాడిపోతుంది. మూత పెట్టడం వల్ల మనకి బాగా మగ్గుతుందండి. సగం అయితే మగ్గింది. ఇంకా వాటర్ చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుని మగ్గబెట్టుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా మూత తీసేయాలండి. మనకి ఆల్రెడీ ముక్క సాఫ్ట్ అయిపోయింది చూడండి. ఈ ముక్క మెత్తబడటానికే మనం ప్లేట్ అన్నది పెట్టాము. ఇంకే కొత్తిమీర వేసిన తర్వాత ఆటోమేటిక్గా కొత్తిమీర బేగానే మనకి ఎగిరిపోతుంది కాబట్టి ఇంకా మూత తీసేసి ఈ వాటర్ డ్రై అయ్యేంత వరకు మనం మగ్గబెట్టుకోవాలి.
స్టవ్ ఆపేసుకుని బాగా చల్లారనివ్వాలండి. వాటర్ అంతా కూడా మనకి డ్రై అయిపోయింది. చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకుని సాల్ట్, జస్ట్ ఒక్క తిప్పు తిప్పాలండి మిక్సీలో. జస్ట్ ఒక్క తిప్పండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు తొక్క తీసినాయండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి వెల్లుల్లి. ఒక ఎండుమిరపకాయ, సొరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆవాలు, జీలకర్ర. పచ్చడి తాలింపు అయిపోయింది. మళ్ళీ ఏం తాలింపు పెడుతున్నానో అనుకుంటున్నారేమో. ఆల్రెడీ సగం సొరకాయ ఉంది కదండి, అది పప్పు చేసేసాను. ఈ పచ్చడి తాలింపు పెట్టిన మూకుడులోనే తాలింపు పెట్టేస్తున్నాను. మనకి కుక్కర్లో పెట్టేపాటికి అసలు పచ్చడి చేశాను. ఇప్పుడైతే సొరకాయ పప్పుకి తాలింపు పెడుతున్నాను. ఆల్రెడీ తాలింపు పెట్టేశాను. జస్ట్ కుక్కర్ మూత తీసి కలుపుతున్నాను అంతే. ఓ సొరకాయ పప్పు అయిపోయింది, సొరకాయ పచ్చడి అయిపోయింది. రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ సొరకాయ అన్నది నేను ఇలా చేస్తానండి ఎప్పుడూనని. మనకి రెడీ అయిపోయింది, పప్పు రెడీ అయిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది. అసలు మనం గరిటెతోటి కలిపేసుకోవచ్చు. మనం ఆల్రెడీ చూడండి, కొంచెం నాకు ఇలా ఉండడం ఇష్టము. ఆనపకాయ ముక్క కింద ఉంటే చాలా బాగుంటుంది. అలా అని పప్పు ఉడకకుండా ఉండదండి, పప్పు చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. జస్ట్ ఒక బాయిల్ వస్తే ఏమవుతుందంటే ఆ తాలింపుకి మనకి వేసిన పప్పు పడుతుంది బాగానని, మంచి ఫ్లేవర్ వస్తుంది. అయిపోయింది సొరకాయ పప్పు.
గుంటూరు సొరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. అలాగే సొరకాయ పప్పు కూడా అయిపోయింది. రెండు ఒకేసారి చేసేసుకోవచ్చు. మనం వెల్లుల్లిపాయ వేసాం కదండి ఆల్రెడీ, పచ్చడిలోనూ కొంచెం వెల్లుల్లిపాయ వేసాము, తాలింపులో కూడా. ఈ అన్నంలో కలుపుకుని తింటుంటే వెల్లుల్లిపాయ చాలా టేస్ట్ ఉంటుంది. గుంటూరు రోటి పచ్చడి అనేపాటికి కాస్తంత స్పైసీనెస్ ఉండాల్సిందే. ఇంతకు ముందు రోట్లో పచ్చడి చేస్తున్నప్పుడు అమ్మ వాళ్ళు పచ్చడి టేస్ట్ చేయమంటే జస్ట్ అమ్మ రుబ్బేటప్పుడు ఇట్లా చేయి పెడితే ఇలా వేసి ఇది పచ్చడిని. గుంటూరు అనేపాటికే ఆ స్పైసీనెస్ ఉంటుంది. అలాగే మనం చింతపండు కూడా వేసాం, టమాటా కూడా వేసాం, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. కొత్తిమీర టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. చిన్నప్పుడు ఇట్లా పచ్చడిని టేస్ట్ చేసి వాళ్ళు మధ్య మధ్యలోనే ఉప్పు సరిపోయిందా, సాల్ట్ సరిపోయిందా అనేసి చూడమంటే చిన్నప్పుడు మెమరీస్ అన్నాయి గుర్తు చేయడానికి జస్ట్ ఇట్లా వేసుకున్నానండి. నాకైతే ఇష్టం ఉండదు, నేనైతే టేస్ట్ చేయను అసలునని. చాలా అసలు ఆ స్పైసీనెస్ మాత్రం అమ్మో. కొంచెం ఎవరికైనా కొంచెం కారం చిన్నపిల్లలు గట్టా ఉన్నవాళ్ళు కొంచెం అందరూ తినాలంటే కొంచెం పచ్చిమిర్చి అన్నది తక్కువ చేసుకుంటే అందరూ తినొచ్చు. కానీ గుంటూరు రోటి పచ్చడి అంటే కంపల్సరీ ఉండాల్సిందే. ఆ ఘాటు అన్నది ఉంటేనే మనకి పచ్చడి టేస్ట్ అన్నది బాగుంటుంది. మనం దోశలోకి, చపాతీలోకి అసలు 1 వీక్ ఈజీగా నిల్వ ఉంటుందండి. అన్నంలో కలుపుకుని తింటుంటే ఆ టేస్టే వేరు. ఇదేనండి ఈరోజు గుంటూరు రోటి పచ్చడి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మరిన్ని రెసిపీస్ కోసం, మరిన్ని కిచెన్ కుకింగ్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.